టక్కుర ఈలా నిక్కముగాదుర మక్కువ తోడను నిక్కమెరిగిన టక్కుర ఈలా నిక్కముగాదుర. పుట్టుటలేదురా గిట్టుటలేదురా పుట్టుటలేదురా గిట్టుటలేదురా వట్టిదే లేని భ్రమ వచ్చుట పోవుట వట్టిదే లేని భ్రమ వచ్చుట పోవుట టక్కుర ఈలా నిక్కముగాదురా. ఇక్కడనెక్కడ ఎక్కడ చూచిన ఇక్కడ ఎక్కడ ఎక్కడ చూచిన నిక్కము బట్టబయలొక్కటేయున్నది నిక్కము బట్టబయలొక్కటేయున్నది టక్కుర ఈల నిక్కముగాదురా. మంత్రములే వీర తంత్రములే వీర ఆ మంత్రములే వీర తంత్రములే వీర జంత్రపు బొమ్మలివి స్వప్నము చూడర యంత్రపు బొమ్మలివి స్వప్నము చూడర టక్కుర ఈల నిక్కముగాదుర. సరగుణ శేషాచల సద్గురు సత్కృప చరగుణ శేషాచల సద్గురు సత్కృప ధర నరసింహ కవి తథ్యముగన్నది ధర నరసింహ కవి తథ్యముగన్నది టక్కుర ఈల నిక్కముగాదుర మక్కువ తోడను నిక్కమెరిగిన ఆ తీగ భరించు ఫలములటు లోగొని భరించునాత్మ లోకములెల్లను. తీగగతి ఆత్మసెడ భువి భాగము సెడు చెడనిదెప్పుడు బయలే మనసా. ఆ ఆ.
ఓ మనసా, అన్నపానాది వ్యాపారములెల్లా ఆత్మకు లేవు. శరీరమునకే అనినా ఆత్మ శరీరమందున్నప్పుడే అన్నపానంబులు నర్చుటయు కల నిదుర జాగరములొందుటయు సమస్త కార్యంబులాచరించటయు కలిగియుండు. దేహమందాత్మ లేనప్పుడు అన్నపానంబులు సల్పుటయు జాగ్రత్త స్వప్న సుషుప్తుల చెందుటయు వివిధ కార్యంబులు గావించుటయు లేదు. కావున అఖిలం ఆత్మదియే కాని జడమగు మేనిద్దియం చేయజాలదు. విత్తనంబు వలన వృక్షంబు కలుగుచున్నది, విత్తనము లేకున్న వృక్షంబు లేదు. అట్లే ఆత్మ విశ్వంబునకు బీజమై నర సుర దైత్య మృగ పశు పక్షి క్రిమి కీటకాది సమస్త రూపంబులం కలిగించుచున్నది. కావున ఆత్మయే సమస్త మాయలకు మూలము. ఆత్మ ఉన్నంత వరకు అన్నీ కలవు, ఆత్మ లేకున్న ఏమీ లేదు. కాన ఆత్మయే పెన్ను మాయ, అది ఏ హొళిక్కి, దానినెన్నడూ నమ్మవలదు. ఆత్మాతీతమగు కేవలాత్మయే సత్యపదం బగునని చెప్పి మరియు ఇట్లని.